హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. మలేషియాలోని Penang సిటీలో ఉంది ఇది glass bridge. ఇది 58వ ఫ్లోర్లు ఉంది. వింటున్నారా? 58వ ఫ్లోర్లు ఉంటుంది ఈ glass bridge. కానీ ఈ బ్రిడ్జ్ ఎక్కినాక దీని మీద నడుస్తుంటే మాత్రం మస్తు ఉంటుంది, భయం కూడా వేస్తుంది. కింద రోడ్ మీద నడుస్తున్న కార్లు, వెహికల్స్ అన్నీ చిన్న బొమ్మ కార్లు ఉంటాయి కదా, అట్లా కనిపిస్తుంది. సిటీ చూడండి, ఇదంతా సముద్రము, సిటీ కనిపిస్తుంది. ఈ కెమెరాలో నా ఏళ్ళు కొంచెం అడ్డం వచ్చింది, క్లియర్ కనిపించకుండా. ఇప్పుడు కిందికి కనిపిస్తుంది చూడు, glass bridge నుంచి కిందికి కనిపిస్తుంది. రోడ్లు, 4 రోడ్లు కలిసిన స్థలం కనిపిస్తుంది చూడు. ఇక చౌరస్తా రోడ్లు అన్నీ, ఇక్కడ పోయే కార్లు, అక్కడ పోయే కార్లు, బస్సులు, వెహికల్స్ అన్నీ వెళ్తున్నాయి కదా. అవి ఎంత చిన్నగా కనిపిస్తున్నాయి కదా బ్రిడ్జ్ నుంచి. పార్కింగ్ ఏరియా చూడండి, అసలు కనిపిస్తూనే లేదు. గడ్డి, చెట్లు, అసలు ఏది కనిపించట్లేదు. ఎంత హైట్లో ఉంది glass bridge. మీరు మలేషియా వెళ్ళిన వాళ్ళు Penang సిటీ వెళ్తే ఖచ్చితంగా glass bridge ఎక్కి ఎంజాయ్ చేయండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఫుల్ బాగుంటుంది.